ఇక్కడికి వచ్చిన, పొలం దగ్గరకు వచ్చిన చూడండి ఎట్లుందో వ్యూ. కానీ రెగ్యులర్గా మనం లైవ్ పెడతాం. మ్యాక్సిమం వీలైతే మార్నింగే స్టార్ట్ అవుతుంది. ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bhaskar farming blogs ఖచ్చితంగా మనం ఎంటర్టైన్మెంట్ ఇస్తాం. యాజ్ వెల్ యాజ్ మనం రానున్న రోజులలో ఇంకా బెటర్గా ఇంప్రూవ్ చేసుకుంటాం మన వీడియోలో కానీ, మన మొత్తం ఓవరాల్ ఎడిటింగ్ కానీ ప్రతి ఒక్కటి. మామూలుగానే మనం మాటలతో చెప్పొద్దు, చేసి చూపించాలి కాబట్టి. ఏమంటున్నా గైస్, ఇది చూడండి, ఇక ఇది నాటేసి చాలా రోజులు అవుతుంది, అయినా కానీ ఎర్రగా ఉంది. ఇది బయట నుంచి తెచ్చినాం అనమాట ఈ నారు. ఈడ అవపడుతుందా మీకు క్లియర్గా? ఇది ఇక్కడదేమో మా పొలంలోనే నాటు అలకుడు చేసి అది చేసినాం అనమాట. ఇది ఇక్కడ ఉంది, ఈ రెండు అనమాట. ఓకే, మనకి బ్యాడ్ డే స్టార్ట్ అయినా కానీ మనం కుంగిపోకుండా మన డేని స్టార్ట్ చేసినాం కాబట్టి ఏదేమైనా మనం మన లక్ష్యాన్ని మాత్రం వదలొద్దు. అర్థమైందా? మీ లైఫ్లో గిట్ట ఎన్ని బాధలు వచ్చినా ఎన్ని వచ్చినా మీ లక్ష్యాన్ని మాత్రం వదలకండి. లైఫ్ పరీక్షిస్తుంటుంది మనల్ని, అసలు వీడు లైఫ్లో అచీవ్ చేస్తాడా చేయడా అనేది. కాబట్టి మనం దానికి సరెండర్ కాకుండా మనం దాంతో ఫైట్ చేయాలి. ఫైట్ చేసినప్పుడే మనకి రిజల్ట్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే మనం మన వర్క్ మీదనే ఫోకస్ చేయాలి. మన వర్క్ మీదనే ఫోకస్ చేసి రిజల్ట్ గురించి వదిలేసేయాలి. ఎందుకంటే రిజల్ట్ అనేది మన వర్క్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది. మన వర్క్ మనం చక్కగా చేయకపోతే రిజల్ట్ గిట్ట అటు ఇటు అయి వస్తుంది. కాబట్టి మన వర్క్ పర్ఫెక్ట్గా ఒక ప్యూర్ పర్ఫెక్షన్తో ఉందనుకో 100% దాని తగ్గట్టు రిజల్ట్ వస్తుంది. ఇంకా మీకు చాలా చెప్పాలని ఉంది, కాకపోతే నాకు ఇంకా గుర్తుకు రావడం లేదు. అయినా పర్వాలేదు, నాకు వచ్చిన కాడికి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను గైస్, ఓకేనా? చేయి కూస్తుంది, ట్రైప్యాడ్ ఇట అవి తీసుకోవాలన్నమాట. ఇక మనం రెగ్యులర్గా వ్లాగ్ చేస్తాం కదా, ఇక్కడ కాలర్ మైక్ అది ఇది పెట్టాలన్నమాట. ఇక మనం మొన్ననే దీనికి మళ్ళా ఇప్పుడు నెక్స్ట్ దీనికి గుల్కలు అదేవిధంగా యూరియా చల్లాలి. ఇది కొంచెం పచ్చగా పడతట్టు, ఓకేనా? మనం రెగ్యులర్గా ఫార్మర్స్కి సపోర్ట్ చేస్తారు కదా, ఫార్మింగ్ బ్లాగ్స్ గిట్ట మీరు 100% సపోర్ట్ చేయాలని చెప్పేసి నేను కోరుతున్నాను. ఓకేనా? సపోర్ట్ చేయాలి. నేను 100% నేను నా ఎఫర్ట్ ఇచ్చి నేను వీడియోలు చేస్తాను గైస్ ఖచ్చితంగా.
ఇక్కడ నుంచి చూడండి, సన్ వస్తుంది, మార్నింగ్ వ్యూ అనమాట ఇది. చాలా చక్కగా ఉంది కదా. ఇంకో ఇక్కడ వరాల పొంటి నడుచుకుంటూ పోతుంటే చూడండి. మీరు ఇది చూడకుండా వచ్చు, సిటీ వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా అసలు ఈ లైఫ్ ఉంటే బాగుండరా అనేటట్టు ఉంటారు అనమాట. ఇక్కడ ఏముంటుంది, నాయిస్ పొల్యూషన్ కానీ, ఇక air pollution, water pollution, overall pollution తప్ప ఏముండదు. ఇక్కడ మనకి పీస్ఫుల్గా ఫ్రెష్ ఎయిర్ కానీ, మంచి గాలి నుంచి వచ్చే ఆక్సిజన్ కానీ కరెక్ట్ మనకి ఏ పొల్యూషన్ లేకుండా మనకి అందుతుంది అనమాట. ఓకేనా గైస్, ఇప్పుడు నా వీడియోని చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ చేయండి 100%. మీరు ఎవరైతే హైయెస్ట్ కామెంట్స్ చేస్తారో వాళ్ళకు ఒక గిఫ్ట్ ఇస్తా, 100% చేయండి. ఓకేనా? Thank you so much. Bye bye. మళ్ళా లైవ్లో మిమ్మల్ని కలుద్దాం. ఓకేనా?